ఒకడిని దేవుడు నిలవబెట్టడం ప్రారంభిస్తే వాడు ఎప్పటికీ నిలవబెట్టబడే ఉంటాడు. అందుకనే యిర్మీయా భక్తుడు అంటాడు, యెహోవా నీవు రక్షించిన యెడల నేను రక్షించబడతా, నీవు బాగు చేసిన యెడల నేను బాగుపరచబడతా, నీవు స్వస్థపరిచిన యెడల అంటే నా భవిష్యత్తు, నా బ్రతుకంతా నీ చేతిలోనే ఉందయ్యా అంటాడు. బిడ్లారా, నా వైపు చూడండి. డిసెంబర్ మాసం నిన్ను నిలవబెట్టిన మాసంగా ఉండాలి. నీవు నిలవబడి నీ ఇంటిని నిలవబెట్టిన మాసంగా ఉండాలి. దేవుడు నిన్ను నిలవబెట్టినట్లుగా చెప్పండి చెప్పండి, ఏ దుష్కార్యము నీ దరిచేరకుండా నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకో. నిజమే, యోసేపు అంటాడు కదా, ఎంత ఘోరమైన దుష్కార్యం చేసి నా దేవునికి విరోధముగా ఎలా పాపాన్ని మూటగట్టుకుంటాను, పారిపోయాడు. దుష్కార్యానికి దూరంగా పారిపోయిన యోసేపుని దేవుడు నిలవబెట్టలేదా? ప్రతి ఆపద నుంచి తప్పించి ఎలా దేవుడు నిలవబెట్టాడో రాగల మాసం కూడా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్దాం.